శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నా ఈ వీడియో పూర్తిగా చూడండి. చిన్న లైక్, కామెంట్ చేయండి. నేను మిమ్మల్ని అడిగే రిక్వెస్ట్ అదొక్కటే. ఎవరైతే ఈ వీడియో ఎంతమందికి అయితే షేర్ చేసిందో యూట్యూబ్, మీరందరూ కూడా నాకు ఒక చిన్న కామెంట్, ఒక లైక్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి మీ నుంచి. ఇంతకు మించి ఏం కాదు. ఎందుకంటే నేను యూట్యూబ్ నుంచి కొంచెం ఫైనాన్షియల్గా నిలబడాలని అనుకుంటున్నాను. ఫైనాన్షియల్గా నిలబడి నేను ఒక స్టేజ్లోకి రావాలి, నేను ఒక బొటిక్ పెట్టుకోవాలి. దానికోసం నేను ఎవరిని ఆశించకూడదు, ఇంట్లో ఎవరి దగ్గర అప్పు చేయకూడదు. ఒక మనిషి దగ్గర నేను చాలా మాటలు పడి జీవితంలో చాలా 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 ఇంకా సఫరింగ్స్ అయిపోయి ఈ రోజు ఇక్కడ కూర్చున్నానండి. నాకు మీ అందరి సపోర్ట్ ఇచ్చి నా బుటిక్ పెట్టుకోవడానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు ఎలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే కోపం. అబ్బో, ఇది చాలా పెద్ద టాపిక్ కదండి కోపం. ప్రతి చిన్నదానికి కోపం వచ్చేస్తుంది. అయ్యో నాకే ఎన్నిసార్లు వస్తుందండి బాబు, తెల్లారులు ఎత్తమని కోపం వచ్చేస్తుంది. నాలో నేనే మాట్లాడుకుంటాను, నాలో నేనే ఏడ్చేస్తాను, నాలో నేనే ఇది అయిపోతాను. కోపం అనేది ఒక ఎమోషన్. నేను అంటాను ఎమోషన్స్ అన్ని అబద్ధాలండి. ఏ అంటే నేను ప్రాక్టికల్గా కూడా చేశాను, మీరు కూడా చేస్తుంటారు, ఇప్పటివరకు ఎన్నో చేస్తుంటారు ప్రాక్టికల్గా ఈ కోపం విషయంలో. ఇప్పుడు మగవాళ్ళ గురించి మాట్లాడతానండి. మగవాళ్ళందరూ కూడా ఇంట్లో భార్య మీద కేకలేస్తారు ఏదో ఒక సందర్భంలో. ఒక వరలక్ష్మి వ్రతానికి పట్టు చీర కొనలేదనో బంగారం కొనలేదనో భార్య అడిగితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి నీకు, అసలు బుద్ధి జ్ఞానం లేదు, ఎలా పడితే అలా ఖర్చు పెడుతున్నాను కేకలేస్తాం. అంటే ఆ టైంకి కోపం వస్తుంది. అదే 2 రోజులు పోయిందనుకోండి, ఆ కోపం ఏమవుతుందండి, పోతుంది. అంటే కోపం అనేది స్టాండర్డ్ కాదు. స్టాండర్డ్ కాదు అంటే ఇప్పుడు నేను ఎలా చెప్పదలుచుకున్నానంటే, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారు, 60 years అతనికి స్టాండర్డ్గా జాబ్ మీద కొంత శాలరీ వస్తుంది, అది స్టాండర్డ్, ఓకేనండి. అదే గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక సీట్లో కూర్చుంటే ప్రమోషన్ వచ్చి ప్రమోషన్ వచ్చి ప్రమోషన్ వచ్చి ప్రమోషన్ వచ్చి ముందుకెళ్తారు. అంటే ఇప్పుడున్న స్టేజ్లో కూర్చున్న సీట్ అయితే పర్మనెంట్ కాదు కదండి, ఇంకా ముందుకి ఇంకా ముందుకి ఇంకా ముందుకు వెళ్తారు. అంటే ఎంత గవర్నమెంట్ ఎంప్లాయీ అక్కడి నుంచి శాలరీ తీసుకున్నా ఆ సీటే పర్మనెంట్ కాదు అని అన్నప్పుడు క్షణికావేశంలో వచ్చిన కోపం ఎంతవరకు పర్మనెంట్ అండి? అందుకే నేను అంటాను ఎమోషన్స్ అన్నీ అబద్ధాలు, ప్రతి ఎమోషన్ కూడా అబద్ధమే. ఏ అంటే ఈ ఎమోషన్ ఎందుకు అబద్ధం అని చెప్తానంటే, ఇప్పుడు ఒక మనిషి మీద మనకి కోపం కలుగుద్ది, ఆఫీస్లో అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. బయట ఎక్కడి వరకు ఎందుకంటే మనం బండి వేసుకుని బయటకు వెళ్తాం, మనకి ఎదురుగుండా పక్క నుంచి ఇలా వచ్చేస్తాడు ఒకడు, ఇలా వచ్చి మన దగ్గరికి డాష్ ఇచ్చేస్తాడు, సంథింగ్ బండి బండి గుద్దుకుంటాడు. ఆ కోపంలో మనం 100 తిట్టేస్తామండి, ఓకే అండి, 100 తిట్టేస్తాం. 100 తిట్టేసిన తర్వాత ఆడుకి మనకి డిస్కషన్స్ జరిగితే తిట్టుకుంటాం, ఏదేదో అయిపోద్ది, వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఎదరికి వెళ్ళిపోతాం. ఎదరికి వెళ్ళిపోయి మన పనులు మనం చూసుకుని వస్తాం. వచ్చేటప్పుడు ఆ కోపం ఉంటుందంటే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఏంటి తిట్టేసాం, మన ఫ్రస్ట్రేషన్ అంతా బయటకు వచ్చేసింది. అక్కడికి వెళ్ళి మన పనులన్నీ మనం చేసుకున్నాం, వచ్చేసాం. ఆ ఏరియాకి వచ్చాక ఇంకా ఆ విషయాన్నే మర్చిపోతాం మనం కదా. ఇక్కడ ఈ ఏరియాలో ఇది జరిగింది, వీడు వచ్చి మనం గుద్దాడు అన్న విషయాన్ని కూడా మర్చిపోతాం. సరే, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను, మన ఇంట్లో సిచ్యువేషన్స్కే చెప్తాను. భార్య వచ్చి భర్త మీద కేకలేస్తుంది, మీరేమో రాత్రి బేగా రాలేదు, నాకేమో కూరగాయలు లేవు, పొద్దున్న క్యారేజ్ చేయమంటే ఎలా చేస్తాను, మీరేమో అన్ని ఇలాంటి పనులే చేస్తారు, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, మీకు ఎన్ని ఎన్ని చేసినా వేస్ట్, అది ఇదని భార్య తిట్టేస్తుంది గబగబా. సరే, ఈడు ఇంకో ఇతనికి కోపం వచ్చినట్టు ఇతను కూడా తిట్టేస్తాడు, అయిపోద్ది. ఆ రోజు క్యారేజ్ పెట్టేది, ఏదో పప్పు ఉప్పు చేసేసి పెట్టేస్తే వెళ్ళిపోతాడు, తినేస్తాడు, వచ్చేస్తాడు. 2 రోజులు పోద్ది, 3 రోజులు పోద్ది, లేదా సాయంకాలమే వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత భర్త లేటుగా భర్త తొందరగా ఇంటికి రాలేదనుకో, అయ్య బాబా పొద్దున్న తిట్టాను, ఏమనుకున్నారు ఏంటో వెళ్ళిపోయారు, అయ్యో సరిగ్గా టిఫిన్ తినలేదు, సరిగ్గా టీ పెట్టాను తాగలేదు, కోపంతో వెళ్ళిపోయారు, నేను తిట్టానని కోపంతో వెళ్ళిపోయారు, అయ్యో అయ్యో. మరి నిజంగా కోపం శాశ్వతం అయితే కనుక సాయంకాలం కానీ రేపు కానీ మీ భర్త వచ్చే వరకు ఆ కోపం ఉండాలి కదండి. ఎందుకు ఉండదు అంటే కోపం శాశ్వతం కాదు కదా. ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోయి వెంట వెంటనే ఎందుకు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు అరిచేసుకుంటారు, కోపం పెంచేసుకుంటారు. సరే, ఇంకొకటి చెప్తాను. మనల్ని ఎవరో ఏదో అన్నారు, బయటోళ్ళు, ఇంట్లో వాళ్ళు, అత్తగారో మామగారో తల్లో తండ్రి ఇంకోలో సంథింగ్ సంథింగ్ ఎవరో ఏదో అన్నారు. అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే గబ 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 ఏడ్చేస్తాం. ఫస్ట్ ఏడ్చేస్తాం కదా, ఏడ్చేసాం, అయిపోయింది, కళ్ళు తుడిచేసుకున్నాం, కళ్ళు ఆసిపోయింది, మొహం ఉబ్బిపోయింది, అన్నీ అయిపోయింది, మొహం కడుక్కున్నాం, కొంచెం ఏదో కూల్ అయ్యి కొంచెం టీ పెట్టుకుని తాగొచ్చు. కూర్చున్న ఒక గంట తర్వాత తిట్టినోళ్ళు వచ్చి మీ దగ్గరికి ఏం చేస్తున్నావు అని అడిగారు అనుకోండి, మరి కన్నీరు అంతసేపు కన్నీరు కార్చారే, అంత తలనొప్పి తెచ్చుకుని ఒక డైక్లోఫెనాక్ టాబ్లెట్ వేసుకున్నారే తలనొప్పి కోసం, మరి ఆ కోపం ఆగాలి కదండి, వాళ్ళ మీద చూపించాలి కదా. కానీ మీరు చూపించరు. ఏం చేస్తారంటే, ఆ తిన్నానులే, ఏదో ఫోన్లే అయింది ఏదో అయిపోయిందని ఎందుకు చెప్తారు అంటే కోపం శాశ్వతం కాదు, అది క్షణికావేశం. ఈ క్షణికావేశం కోసం మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఎదటోళ్ళని తిట్టేసి మీ నోటికొచ్చిందల్లా మాట్లాడేసి అనేస్తే మా దెబ్బ కొట్టారనుకోండి, ఒక నిమిషం అబ్బా అని నొప్పి వచ్చే వరకు ఉంటుంది. ఒక మాట అన్నాం అనుకోండి, అది ఇక్కడ నాటుకుంటుంది. ఇక్కడ నాటుకున్న తర్వాత ఎప్పుడైనా సరే ఆ మాట మనం అన్నప్పుడు అది ఖచ్చితంగా గుర్తొస్తుంది. కాబట్టి కోపంలో గబుక్కని మాట వదిలేయకూడదు. ఇక్కడ నేను ఏం చెప్తానంటే, కోపం, మీకు కోపం వచ్చింది కరెక్టే, కోపం కరెక్టే, ప్రతి మనిషికి వస్తుంది. నాకే రోజు కొంతసార్లు వస్తుంది కోపం, అయినా కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటాను. వచ్చిన ప్రతిసారి మీకు ఎవరి మీద కోపం వచ్చిందో వాళ్ళతో పోరాడకండి, మీ మనసుతో మీరు పోరాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోపం వచ్చిన ప్రతిసారి మనిషితో కాకుండా మనసుతో పోరాడితే మీకు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. సమస్య మీలోనే ఉంది, పరిష్కారం కూడా మీ దగ్గరే ఉంది. కాబట్టి మీరు సమస్యలో ఉన్నప్పుడు, మీరు కోపంలో ఉన్నప్పుడు వచ్చిన సమస్యతో ఎదుటి మనిషితో వాదించొద్దు, పోరాడొద్దు, అసలు ఏది వాదించకండి. కోపంలో ఉన్నప్పుడు మీ మనసుతో మీరు పోరాటం చేయండి. ఎలా చెయ్యాలంటే వచ్చిన సమస్య మీకు ఎలా ఉండాలంటే కాలంలో కలిసిపోవాలి. ఆ కాలానమే మీకు పరిష్కారం చూపించే అంత కోపాన్ని మీరు అణుచుకోవాలన్నమాట. కాబట్టి కన్నీరు వచ్చేస్తున్నాయని కన్నీటితోటి మీరు యుద్ధం చెయ్యొద్దు. మీరు ఎప్పుడు కూడా కాలంతో యుద్ధం చేయండి, మనసుతో యుద్ధం చేయండి, మీ గెలుపుతో యుద్ధం చేయండి. కోపం వచ్చింది కదా అని ఎదుటి మనిషిని నాలుగు మాటలు అనేసి, ఎదుటి మనిషి ఏదో మనం అంటే పడేవాడు ఉన్నాడు కదా, మనకంటే కింద స్థాయి, లేకపోతే మన భార్య కింద నాకంటే కింద స్థాయి, నా భర్త నాకంటే కింద స్థాయి, నా ఉద్యోగస్తుడు నాకంటే కింద స్థాయి, లేదా మన ఇంట్లో సర్వెంట్ మనకంటే కింద స్థాయి అని మనం అనేసి అంటే వాళ్ళు ఎంత నొచ్చుకుంటారండి. అది రేపొద్దున మళ్ళీ మనకు పని మనిషి రాకపోతే కుదరదు, అవునా? మన భర్త మన ఇంటికి రాకపోతే మనం టెన్షన్ పడతాం, అవునా? మన భార్య మనకు అన్నం పెట్టకపోతే కంగారు పడతాం, అవునా? మన పిల్లలు మనం మాట్లాడకపోతే బాధపడతాం, అవునా? ఎంతవరకు ఎందుకండి, తుక్కు వేసుకునే వాడితో గొడవ పెట్టుకున్నామండి, కోపం వచ్చి నువ్వు రాలేదు సరిగ్గా రాలేదని గొడవ పెట్టుకుంటే ఆ తుక్కు మన ఇంట్లోనే పెట్టుకోవాలి. అంటే ఎంత చెత్తను మనం పోగేసుకుంటున్నాం ఈ కోపంలో. కోపాలన్నీ క్షణికావేశాలండి. ఈ కోపం వచ్చిన ప్రతిసారి కూడా ఎదుటి మనిషి మీద మాట వదిలేసామంటే ఆ మాటకయ్యే గాయం మీరు జీవితంలో ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ గాయాన్ని మాన్చలేరు. ఎన్ని మందులైనా వెయ్యండి, 10 సంవత్సరాలు 100 సంవత్సరాల తర్వాతైనా మాట మిగిలిపోద్ది. ఆ రోజు కోపం పోవచ్చు, కానీ కోపంలో అన్న మాట మిగిలిపోద్ది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా కోపాన్ని జయించండి, అంతేకాని మాటను వదిలేయకండి. మాటను వదిలేసి సాధించింది ఏమీ లేదు. ఎంతమంది చూసామండి మనం, భారతం చూసాం, రామాయణం చూసాం, ఎన్నో ఎన్నో గ్రంథాలు ఎన్నో ఉన్నాయి, పురాణాల కథలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే కోపాన్ని జయించండి, అంతేకాని ఆవేశంలో గబుక్కుమని ఒక మనిషిని ఒక మాట అంటే నొచ్చుకోవటం అనేది చాలా కష్టం. నేను ఇలాంటి మాటలు పడి ఇంక అసలు ఎందుకు వచ్చింది లైఫ్ అనే స్టేజ్లోకి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. నేను తిడతాను, అందరినీ తిడతాను, తిట్టనని చెప్పట్లేదు, కానీ అది ఎంత లిమిట్లో తిట్టాలి, ఈ మనిషికి ఇది తిట్టడం ఇది అవసరమా, ఈ లిమిట్ అన్నంత వరకు నేను చేస్తాను తప్పితే అంతకు మించి నేను ఒక్క కొంచెం కూడా ముందుకు నిజంగా ఆ టైంకి నేను ఏం సమాధానం చెప్పలేకపోయాను అనుకోండి, సైలెంట్గా మౌనంగా ఉండిపోతాను. ఇంట్లో వాళ్ళు తిట్టినా సరే ఈయన ఏమంటారంటే ఏదన్నా మాట్లాడు అంటే నాకు అంత కోపం వచ్చింది, నేను ఒక వ్యక్తితో మాట్లాడట్లేదు అంటే నా దృష్టిలో నాకు కోపం అనమాట. ఆ కోపం నేను మాట ద్వారా కాకుండా మౌనంతో నేను జయిస్తాను. కాబట్టి మాట కంటే మౌనం ముఖ్యం. మౌనాన్ని జయించండి. కోపాన్ని జయించాలంటే మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక నాకు ఒక చిన్న లైక్, కామెంట్ చేయండి. కామెంట్స్ అనేవి నాకు చాలా బూస్టప్గా ఉంటాయి. నేను దీని ద్వారా యూట్యూబ్ ద్వారా నేను ఏం చేయాలనుకుంటున్నానో నాకు తెలుసు. నేను ఆల్రెడీ స్టార్టింగ్ వీడియోలో చెప్పాను. కాబట్టి నాకు ఒక బూస్టప్ ఉంటుందండి. ఎలాగైనా నేను ఈసారి మానిటైజేషన్ చేసేయాలని అనుకుంటున్నాను, అవ్వాలనుకుంటున్నాను. మీ అందరి సహకారం లేకపోతే నేను మానిటైజేషన్ చేయలేను. అందరికీ ఇది రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వాచ్ టైం పెంచమని అడుగుతా ఉన్నాను. Thank you, thank you so much all my subscriber. Thank you.